హలో అండి, welcome to my channel Anu's kitchen and vlogs అండి. ఈరోజు వీడియోలో అద్దరిపోయే చేపల పులుసుని అయితే మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో కూడా మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫుల్ గ్రేవీ వస్తుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంత మంచి రెసిపీని మీకు చూపించకుండా ఎలా ఉంటాను చెప్పండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా అయితే ఇలా కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా బౌల్లోకి వేసి ఒకసారి కడిగిన తర్వాత నీళ్ళు పోసేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే ఇలా వెడల్పుగా ఉండే కడాయిని తీసుకుంటే మనకి ఫ్రీగా ఉడుకుతుందనమాట. అలాగే ముక్క కూడా విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కడాయిలోనికి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. పొట్టు అనేది తీయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న చేప ముక్కలతో మనం కర్రీ చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో ముందుగానే రాళ్ళుప్పు కొద్దిగా నిమ్మరసం వేసి కడగడం వల్ల నీచు వాసన అనేది ఎక్కువగా రాదనమాట. తర్వాత మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులోనికి కొద్దిగా కారం అయితే ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడినంత వేసేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా ధనియా జీరా పౌడర్, గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ముక్కలన్నిటికీ కూడా ఇవన్నీ పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంతోనే మనకి మంచి గ్రేవీ అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా ముక్కలకి అన్నీ కూడా పట్టించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలోనికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు ఇంత వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్నించు చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసేసుకుని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3, అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకునే చేప ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి మళ్ళీ అంతా కూడా కలుపుకోండి. ఆయిల్ అంతా కూడా ముక్కలకి పట్టేటట్టుగా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేగనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే గనుక ఇలా మనకి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు గరిట అస్సలు పెట్టొద్దండి, లేకపోతే ముక్క అనేది విరిగిపోతుంది అనమాట. ఈ విధంగా మాత్రమే కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 15 నిమిషాల పాటు వేయిస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనికి ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఒక 10 నిమిషాల పాటు, హై ఫ్లేమ్ లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకుని సాల్ట్ కనుక సరిపోకపోతే చెక్ చేసి వేసి ఇలా లాస్ట్ లో కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే chepalapulusu అయితే రెడీ అయిపోతుందండి. ఇంకేముంది, వేడి వేడి అన్నంలో ఈ chepalapulusu వేసుకుని తింటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ చేపల పులుసుని మీకు ఎలా తినడం ఇష్టం? అంటే వేడిగా ఉంటే ఇష్టమా, లేకపోతే చల్లారిన తర్వాత తినడం ఇష్టమో కామెంట్ కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయడం, మీరు కూడా ఇంట్లో చేపల పులుసుని ఈ స్టైల్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. మరి మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ క్విక్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.